పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. పిల్లలు అనుకుంటున్నారు, ఇంత సమయం గడిచిపోయింది, ఏ కొద్దిగా అయినా విశేషమైన పరివర్తన అవ్వటం లేదు అని ఆలోచిస్తూ ఉన్నారు. దీనికి బాప్ అంటున్నారు, తండ్రి అయినా నాకే మీకంటే పిల్లల కంటే చాలా తొందరగా ఉంది. ఎందుకంటే బాపు సాకారంగా భూమి మీదకి వచ్చిందే పరివర్తన కోసం. బాపు భూమి మీద క్రింద ఆకారిగాను నిరాకారంలోనూ అన్నిటినీ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంటికి పరంధామానికి వెళ్లే సమయం అనగా పరివర్తన సమయం దగ్గరికి వచ్చేసింది అని చెప్తున్నారు. అంటే జయ జయకారాలతో పాటు ఆహాకారాలు కూడా జరిగేదే ఉన్నది. బాప్ అంటున్నారు, ఎవరైతే సుపుత్రులైన నా పిల్లలు అనగా బాపు వచ్చి స్వయంగా ఏ పిల్లలనైతే పాలన చేస్తూ ఉన్నారో వారికి జయ జయకారాలు జరుగుతాయి. ఎందుకంటే బాపు ఆ పిల్లలను ప్రేమగా సహయోగముని ఇచ్చి మరియు శక్తిని ఇచ్చి పాలన చేస్తూ ఉన్నారు. ఇంకా వారి యొక్క లెక్కాచారాలను అనగా కర్మల ఖాతాలను సమాప్తి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తన సుపుత్రులైన బేహద్దు పిల్లలు చాలా తేలిగ్గా అయ్యి ఉన్నతమైన పురుషార్థం చేసి సమయమునకు ముందే తన ఉన్నతోన్నతమైన భాగ్యంను తయారు చేసుకోవాలి అని, గమ్యమునకు చేరాలి అని. అందుకని మీరు బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ నిశ్చయం పెట్టుకోండి. నిశ్చింతగా అయ్యి పురుషార్థం చెయ్యండి.
ఎందుకు అంటే మీ చెయ్యిని ఎవరు పట్టుకున్నారు? స్వయంగా భగవంతుడైన బేహద్ బాపు పట్టుకున్నారు. మీకెందుకు ఇంకా చింత? స్వయంగా తమ పురుషార్థం యొక్క శక్తితోటే కర్మల ఖాతాలను సమాప్తం చేయించి సంపన్నంగా చేయించాలి, తయారు కావాలి, తయారు చేస్తున్నాను అంటున్నారు బాపూజీ. బాపు అయితే సర్వశక్తి సాగరుడు. ఆయన ఏమి చేస్తున్నారో అంటే ఏదైనా చేయగలడు తండ్రి. అంతిమ సమయంలో ఒక్క సెకండ్లో సర్వ ఆత్మల యొక్క ఖాతాలను సమాప్తం చేసి పరివర్తన చేస్తారు. ఖాతా సమాప్తి చేయటం అంటే సర్వాత్మలు యథాశక్తి అనుసారంగానే వారి ఖాతాల్ని సమాప్తం చేసుకుంటారు. ఆ పిల్లలు నెంబర్ వారీగా ఉంటారు. యథాశక్తితోటి చేసుకుంటున్నారు కదా. కానీ మీరు సదాశక్తితోటి సర్వశక్తి సాగరుడు యొక్క పరమాత్మ సహాయంతోటి పాలనతోటి మీరు మొత్తాన్ని సమాప్తి చేసుకుంటున్నారు. స్వయం పరివర్తన అయ్యేవారు మీరు, అనగా మీరు నెంబర్ వన్గా అవుతారు. యథాశక్తితోటి చేసుకునే వాళ్ళు నెంబర్ వారీగా అవుతారు. అందుకని ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దాన్ని, ఏదైతే మీ ఎదురుగా వస్తుందో దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. ఎలాగా, ఏమిటి అనేటువంటి ప్రశ్నలు అనేది రానివ్వద్దు. బాపు ఏం చెప్తున్నారో, ఎలా చేయమంటున్నారో అలా చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే బాపే మీ అన్నిటికీ కూడా బాధ్యత తీసుకున్నారు కదా. దుఃఖం నుండి హల్కాగా ఉండండి. ప్రశ్నలు ఏమీ రానివ్వద్దు. ప్రశ్నలు వచ్చినాయో మీరు ప్రాప్తి పొందేవారి లిస్టులో క్యూలో నిలబడాల్సి వస్తుంది. పొందేవాళ్ళ లిస్టులో ఉండరు. కానీ ఇప్పుడు మీరు బాపును తెలుసుకున్న వెరీ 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 విఐపీలు కనుక తండ్రి అంటున్నారు, నా యొక్క విశేషమైన ముఖ్యమైన పిల్లలు. విఐపి అంటే విశేషమైన, చాలా ఇంపార్టెన్స్, పర్సనల్ పిల్లలు అని అర్థం. ఈ పిల్లలు చాలా గౌరవంగా తమ సీట్లో సెట్ అయి కూర్చోవాలి అని బాపు సంకల్పం. అందుకనే మీరు సరిగ్గా మరియు తేలిగ్గా పురుషార్థం చెయ్యండి.
అనగా తమ బుద్ధిని బాపు యొక్క శ్రీమతంతో నింపేసుకొని చాలా తేలిగ్గా హల్కాగా ఉంటూ పురుషార్థం చేయండి. బాపు యొక్క శ్రీమతాన్ని ఎవరైతే బుద్ధిలో ఉంచుకుంటారో వారే సదా ఉత్సాహ ఉల్లాసంతో ముందుకు వెళతారు. శ్రీమతం అనగా బాపు చెప్పిన ప్రతి చిన్న డైరెక్షన్ అయినా సరే, పెద్ద డైరెక్షన్ అయినా సరే బుద్ధి ద్వారా స్వీకరించి బాపును సదా తోడుగా ఉంచుకొని వెళ్ళేటువంటి పిల్లలు సదా హండ్రెడ్ పర్సెంట్ బాపుతో పాటు అన్నిటినీ షేర్ చేసుకునేవారు. మీ మనసులోని చిన్న మాట అయినా సరే, పెద్ద మాట అయినా సరే బాపుతోటి షేర్ చేసుకోండి. బాపు చూడడు అనుకోవద్దు. మీరు కూడా ఆత్మను చూడరు కదా, బాపు అన్నీ చూస్తూ ఉంటారు. కానీ మీరు ఆత్మను అనుభవం చేసుకున్నట్లే బాపు యొక్క తోడును హండ్రెడ్ పర్సెంట్ సాతిగా ఉన్నారు అని అనుభవం చేసుకోండి. అప్పుడు చూడండి బాపు యొక్క కమాల్, బాపు చేసే అద్భుతము అర్థం చేసుకోండి. ప్రపంచం యొక్క పనుల్లో తమ బుద్ధిని ఎక్కువగా పెట్టకండి. బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు వినాశీ వస్తువులు అన్నీ వినాశనం అయ్యేదే కదా. వాటిపైన ఎందుకు బుద్ధిని పెట్టడం, ఎక్కువ సమయాన్ని కేటాయించటం ఎందుకు? ఇవేమి మీకేమీ లాభం కలిగించేయి కాదు, మీ అంట వచ్చేయి కాదు. బాపైతే మీకు సర్వప్రాప్తులు బేహద్దు విశ్వానికి వారసత్వం ఇస్తూనే ఉన్నారు. అంతిమ సమయం వరకు పిల్లలతో పాటు ఉంటారు. మీ యొక్క ప్రతి ఒక్క అవసరాలు సూక్ష్మంగా గాని స్థూలంలోవి కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయుటకే కట్టుబడి ఉన్నారు. ఇక మీకేంటి చింత? ప్రపంచంలో ఆహాకారాలు జరగనీయండి, కానీ పిల్లలైన మీరు మౌజు మౌజుగా ఉంటారు. కానీ ఏ పిల్లలైతే తండ్రి యొక్క శ్రీమతాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేస్తూ ఉంటారో వారి అవసరాలన్నీ బాపు తీరుస్తారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.